Welcome to Vision5TV. Hero Ram double iSmart trailer ఇప్పుడు సోషల్ మీడియాలో సందడి చేస్తుంది. రామ్ పూరి జగన్నాథ్ అభిమానుల్ని ఆకట్టుకునేలా ఈ ట్రైలర్ ఉంది. ట్రైలర్ చూస్తుంటే ఇస్మార్ట్ శంకర్ మాదిరిగానే కనిపిస్తుంది. ఈసారి సంజయ్ దత్ను పెట్టి పూరి ఏదో కొత్తగా ట్రై చేసినట్లుగా అనిపిస్తుంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ఆదివారం నాడు వైజాగ్లో నిర్వహించిన సంగతి తెలిసింది. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు దర్శకుడు పూరి జగన్నాథ్, నిర్మాత చార్మి ఇద్దరూ డొమ్మ కొట్టేశారు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో రామ్ మాట్లాడుతూ ఇస్మార్ట్ శంకర్ రోజుల్లోకి వెళ్ళాడు. గోవాలో స్క్రిప్ట్ రాస్తున్న టైంలో తనను అక్కడికే రమ్మన్నారంట పూరి జగన్నాథ్. ఎలాంటి సినిమా చేద్దామని చర్చించుకున్న టైంలో ఓ 5 ఏళ్ల పాటు గుర్తుండిపోయే పాత్రను ఇవ్వండి అని అడిగాడట రామ్. అప్పుడే ఇస్మార్ట్ శంకర్ క్యారెక్టర్ను డిజైన్ చేశారట. ఇది ఒక మెంటల్ మాస్ క్యారెక్టర్ అని అన్నాడంట రామ్. డబల్ ఇస్మార్ట్ ట్రైలర్ అదరగొట్టేసిన రామ్ ఆ క్యారెక్టర్ గురించి రాస్తున్నప్పుడు ఆయన చెబుతున్నప్పుడే ఫుల్ ఎగ్జైట్ అయ్యాను. నేను ఎగ్జైట్ అయిన దాంట్లో ఆడియన్స్ 10% ఎగ్జైట్ అయినా చాలు హిట్ అవుతుందని అనుకున్నా. అలానే ఇస్మార్ట్ శంకర్ అయింది. ఈసారి ఎలాంటి క్యారెక్టర్ గురించి స్క్రిప్ట్ అంటే బాగుంటుందని పూరి గారితో అన్నాను. ఆయన ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. ఆయన కెరియర్లో ఇంత ఆలస్యంగా తీసిన సినిమా ఇదే. ఆయన కమర్షియల్ చిత్రాలకు పెట్టింది పేరు. కమర్షియల్ చిత్రాలు తీయడం అంత ఈజీ కాదు. కమర్షియల్ చిత్రాలతో హిట్ కొడితే వచ్చే కిక్ వేరే చిత్రాలతో హిట్ కొట్టినా రాదు. టెంపర్ వంశీ ఇకపై అడ్డాగుట్ట అక్బర్ అవుతాడు. ఆలీ గారి ట్రాక్ సపరేట్గా ఉంటుంది. ఈ సినిమాలో ఆయనతో కలిసి పనిచేయలేదు. విష్ణు ఈ చిత్రానికి బ్యాక్ బోన్లా నిలుస్తున్నాడు. చార్మీకి రైట్ హ్యాండ్. విష్ణు లేకపోతే డబల్ ఇస్మార్ట్ ఇంత బాగా వచ్చేది కాదు. చార్మి విష్ణు కలిసి యుద్ధాలు చేశారు అంటూ ఇలా అందరి గురించి చెప్పుకొచ్చాడు రామ్. తన ఫ్యాన్స్ని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమని, బైక్స్ నడిపేటప్పుడు హెల్మెట్లు పెట్టుకోమని సలహా ఇచ్చాడు. ఇక పూరి జగన్నాథ్ సినిమా పనుల్లో ఉండి రాలేకపోయానని వీడియో సందేశాన్ని అయితే పంపించాడు.